హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు krishnashtami కదండి. మీ అందరికీ krishnashtami శుభాకాంక్షలు. నేను ఈరోజు దేవుడికి నైవేద్యంగా అటుకులతో payasam చేస్తున్నాను. కృష్ణుడికి బెల్లంతోని నెయ్యితోని కానీ చేసిన ఫుడ్స్ అంటే చాలా ఇష్టం కదా. సో ఇప్పుడు నేను చేసే అటుకుల పాయసంలోని నెయ్యి కూడా ఉంటుంది, బెల్లం కూడా ఉంటుంది. అండ్ నాకు టైం కూడా కలిసి వస్తుంది, ఆఫీస్కి వెళ్ళాలి. చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అందుకే అటుకుల payasam చేస్తున్నాను. స్టవ్ మీద బౌల్ పెట్టుకుని కొంచెం నెయ్యి యాడ్ చేసి, నెయ్యి బాగా కరిగిన తర్వాత కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి కొంచెం దోరగా వేయిస్తున్నాను. ఇండియాలో మన వాళ్ళు ఈ పాటికే చాలా మంది ఇంటి ముందు మంచి ముగ్గులు పెట్టుకుని, కొంతమంది అయితే కృష్ణుని పాదాలు కూడా వేసి ఆ చిన్ని కృష్ణుడిని ఇంటికి రమ్మని ప్రార్థిస్తారు. ఇంకా దేవుని మందిరంలో అయితే ఆ చిన్ని కృష్ణుడికి మంచిగా పూలతో డెకరేట్ చేస్తారు. నేనైతే ఎప్పుడూ అలా పాదాలు వేయలేదు, కానీ ఇంట్లో ఇలా దీపం పెట్టుకొని ఆ రోజు కొంచెం పూజ చేసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ బాగా వేగిపోయి తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో అదే నెయ్యిలో 2 స్పూన్ల పెసరపప్పు వేసి వేయిస్తున్నాను. పెసరపప్పు ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక్క నిమిషం పాటు వేయిస్తే సరిపోతుంది. అటుకుల payasam చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఒక కప్పు అటుకులను తీసుకొని ఈ పెసరపప్పులో వేసేయాలి. ఒక కప్పుకి ఫుల్గా లేవు అటుకులు, కొంచెం తగ్గే ఉన్నాయి. మా ఇంట్లో ఇవే ఉన్నాయి, అందుకే అవి వేసేస్తున్నాను. అటుకులు కూడా వేసిన తర్వాత ఇంకో హాఫ్ మినిట్ అలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, అటుకులు బాగా రోస్ట్ అయిపోయాయి. ఈ టైంలోని ఇంకా పక్క తీసేసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే బౌల్లోని టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసుల మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్ బాగా మరగాలి మన ఇండియాలో అయితే, కానీ న్యూజిలాండ్లోని మేము మిల్క్ కొనుక్కుంటాం కదా, ఆ మిల్క్ ఏంటంటే ఆల్రెడీ మరిగించినవే ఉంటాయి, కానీ బాగా మరగక్కర్లేదు, కొంచెం మరిగితే సరిపోతాయి అన్నమాట.
అందుకని
ఇప్పుడు బెల్లం పాకం కోసం వేరే స్టవ్ మీద ఒక చిన్న బౌల్ పెట్టుకుని ఇందులోని 3 స్పూన్లు, పెద్ద స్పూన్లు అండి, ఆ స్పూన్తోని 3 స్పూన్లు బెల్లం యాడ్ చేస్తున్నాను. కప్పు ప్రకారం కొలత తీసుకుంటే ఒక హాఫ్ కప్పు దాకా బెల్లం పడుతుందండి. ఇప్పుడు ఈ బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ బెల్లం బాగా మరగనివ్వాలి, పాకం వస్తుంది. ఈ లోపల పాలు కొంచెం మరుగుతున్నాయి, సో ఇలా మరిగితే సరిపోతాయి అన్నమాట ఈ పాలు. ఇప్పుడు ఇందులోని పెసరపప్పు అటుకులు వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలిపేస్తాను. ఇప్పుడు ఈ పాల్లోని ఈ పెసరపప్పు కొంచెం ఉడకాలి కాబట్టి మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కనుక తొందరగా ఉడికిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి, 10 మినిట్స్లో చేసుకోవచ్చు ఈ ప్రసాదం. సో ఈ పక్కన చూస్తుంటే బెల్లం బాగా మరుగుతుంది, పాకం వస్తుంది. ఈ లోపల పెసరపప్పు అటుకులు కూడా ఈ పాల్లో బాగా ఉడికిపోతాయి. ఒకసారి గరిటతోని అన్నం కలిపినట్టు బాగా కలిపేయాలి.
ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఈ బెల్లం పాకం తీసుకొని ఇందులో వేసేయడమే. కృష్ణుడికి వెన్నంటే బాగా ఇష్టం కదా, మనందరికీ తెలుసు. వెన్నంటే ఇష్టం కానీ పాలంటే ఇష్టం ఉండేవి కాదంట. పాలు తాగమ్మా అని వాళ్ళ అమ్మ యశోద చాలా బ్రతిమలాడేవారంట. అయినా కానీ కృష్ణుడు తాగేవాడు కాదంట. కృష్ణుడికేమో హెయిర్ అంటే బాగా ఇష్టం అంట. కృష్ణుడు వాళ్ళ అన్నకి బలరాముడికి బాగా పెద్ద హెయిర్ ఉండేది.
దంట
కానీ యశోద, కృష్ణ నువ్వు గనక ఈ పాలు తాగేవనుకో నీ అన్నలాగా పెద్ద హెయిర్ వస్తుంది నీకు అని చెప్పేవారంట. అప్పుడు కృష్ణుడు యశోద చేతిలో ఉన్న గ్లాస్ తీసుకొని టకా టకా పాలు తాగేసేవాడు.
పాడంట
తాగేసిన తర్వాత అన్నలాగా నాకు హెయిర్ రాలేదే అని చెప్పి ఏడ్చేవాడంట. మనందరం కూడా మన పిల్లలు అన్నం తిన్ను పాలు తాగను అని ఏడుస్తూ ఉంటే మనం కూడా ఏదో ఒకటి చెప్పి వాళ్ళకి బొజ్జగిచ్చి తాగిస్తాం కదా. అదంతా కూడా ఆ కాలం నాటి నుంచి మన వరకు వచ్చిందనమాట.
ట
payasam రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను. ఒకసారి బాగా కలిపేసుకొని దించేయడమే. కృష్ణుడు చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడు. యశోదకి బోల్డ్ అని కంప్లైంట్స్ వెళ్ళేవి కృష్ణుడి మీద. అది మనందరికీ తెలుసు, సినిమాల్లో చూసాము, పుస్తకాల్లో కూడా చదివాము. కానీ కృష్ణుడు అలా చేసిన ప్రతి అల్లరి వెనకాతల ఒక అర్థం ఉందంట.
ట
నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీకు చెప్తాను. కృష్ణుడు కర్రకు కట్టిన దూడల్ని తాడిప్పేసి ఆవు దగ్గరికి వదిలేసేవాడు. ఆ దూడలు వెళ్ళి ఆవు దగ్గర పాలు మొత్తం తాగేసేవి.
డు
ఆ ఊర్లో ఉన్న బాలింతరాళ్ళు వాళ్ళ పిల్లలకి పాలు లేక ఆవు పాలు కూడా లేక కృష్ణుడు దూడని అలా ఇప్పేయడం వల్లే ఆవు దగ్గర కూడా పాలు లేవని, పిల్లలకి పాలు లేక చాలా ఇబ్బంది పడతారని చెప్పి యశోదకి బాగా కంప్లైంట్స్ ఇచ్చేవారు.
క కృష్ణుడు
కృష్ణుడు అలా చేయడం వల్ల దాని వెనకాతలో ఉన్న అర్థం ఏంటంటే బాలింతరాళ్ళ పిల్లలకి పాలు లేక ఆ తల్లి ఎంత బాధపడుతుందో, ఒక ఆవు దగ్గర నుంచి దూడని పాలు తాగకుండా దూరంగా కట్టేయడం వల్ల ఆ ఆవు కూడా అంతే బాధపడుతుంది అని.
బాటే ఒక ఈ
ప్రపంచంలో కృష్ణుడికి ఓన్లీ మనుషుల బాధలే కాదు, చెట్లు, పొట్లు, పశువులు ఇంకా అందరి బాధలు కూడా కృష్ణుడే తీర్చాలి. కృష్ణుడే లోక రక్షకుడు. సో అదన్నమాట మనం అర్థం చేసుకోవాల్సింది. ప్రసాదం రెడీ అయిపోయింది, దేవుడికి పెడుతున్నాను. ఏంటి కృష్ణుడి ఫోటో కనిపించట్లేదు అనుకుంటున్నారా? నా దగ్గర లేదు, నా దగ్గర ఓన్లీ ఈ ఫోటోనే ఉంది.
మని
మనసులో కృష్ణుని తలుచుకొని దీపం పెట్టేసుకుంటున్నాను.
కృష్
కృష్ణుడు ఒక సందర్భంలో రెండు చెట్ల మధ్య ఉన్న రోల్ని లాగేస్తాడు. ఆ రెండు చెట్లు విరిగిపోతాయి. అదంతా కూడా కృష్ణుడు చేస్తున్న అల్లరి అనుకుంటాము, కానీ దాంట్లో కూడా ఒక అర్థం ఉంది.
క
ఆ రెండు చెట్లలోని ఒక చెట్టు పాస్ట్, ఇంకో చెట్టు ఫ్యూచరు, మధ్యలో ఉన్న రోలు ప్రెజెంట్.
అరెంటు
రెండు చెట్లు విరిగిపోతాయి కదా, అంటే పాస్ట్ గురించి కానీ ఫ్యూచర్ గురించి కానీ అస్సలు ఆలోచించకూడదు. మన కాన్సన్ట్రేషన్ ఎప్పుడు కూడా ప్రెజెంట్ మీద ఉండాలి.
ప్రెజెంట్
ఏం చేస్తున్నాము, చేస్తుంది ఏ రకంగా చేస్తున్నాము, చేస్తున్న దాని మీద 100% ఫోకస్ చేస్తున్నామా లేదా అనేది కావాలి. పూజ అయిపోయింది. మా ఇంట్లో మా చిన్న కృష్ణుడు ఉన్నాడు కదా, వీడికి ఈ ప్రసాదం తినిపిస్తున్నాను. ప్రసాదం బాగా నచ్చినట్టుంది, బాగా తీయగా ఉంది కదా, తింటున్నాడు. కృష్ణుడు పాలకుండలతో గోపికలు అలా వెళ్తూ ఉంటే వాళ్ళ కొంగు పట్టుకొని లాగేవాడు. వాళ్ళందరూ కలిపి మీ కృష్ణుడు మమ్మల్ని ఏడిపిస్తున్నాడు అని యశోదకి కంప్లైంట్స్ ఇచ్చేవారు. అలా ఏడిపించడం వెనకాతలో ఉన్న అర్థం ఏంటంటే, పల్లెటూరులో ఉన్న పాలను ఈ గోపికలు పట్నంకి తీసుకెళ్తూ ఉండేవారు. ఏ ఊర్లో పాలని ఆ ఊర్లో జనమే తాగాలి, అలా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ చేయొద్దు, అలా కల్తీలు జరగకూడదు అని చెప్పి దాని అర్థం అంట. ఇప్పుడు సిటీస్లోని అన్ని రకాల విలేజెస్ నుంచి వచ్చిన పాలన్నీ మిక్స్ అయిపోయి ప్యాకెట్ రూపంలో మనం ఇప్పుడు తాగుతున్నాము. దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో ఎక్కడ వాళ్ళు అక్కడ ఫ్రెష్గా తాగితే మంచిది అని అర్థము. ఇంకొకటి కూడా మనకు తెలుసు, కృష్ణుడు వెన్న దొంగతనం చేస్తూ ఉంటాడు. ఒక రోజు ఒక ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత అత్తా కోడళ్ళు ఇద్దరు అలా ద్వారం మీద తలపెట్టుకుని చెరొక రూమ్ లో పడుకున్నారంట. ఆ ఇంట్లోకి కృష్ణుడు దూరి ఉట్టి మీద ఉన్న వెన్న తినేసి ఆ వెన్న కొంచెం తీసుకెళ్లి ఆ కోడలు మూతికి రాసేసి పారిపోయాడంట. ఆ అత్త లెగిసిన తర్వాత కోడలు మూతుకున్న వెన్న చూసి, ఓహో రోజు ఉట్టి మీద ఉన్న వెన్న పోతుంది అంటే ఆ కృష్ణుడు చేస్తున్నాడు, కృష్ణుడు దొంగతనం చేస్తున్నాడు అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు తెలిసింది నువ్వేనన్నమాట ఆ దొంగవి అని చెప్పి చాలా తిట్టిందంట. అలా అత్త కోడళ్ళిద్దరూ తిట్టుకుంటూ ఉంటే ఆ కృష్ణుడు డోర్ బయట నించొని నవ్వుతూ ఉన్నాడంట. అప్పుడు వాళ్ళిద్దరూ ఆ కృష్ణుడు మూతుకున్న వెన్న చూసి అసలు దొంగ కృష్ణుడే అని చెప్పి రియలైజ్ అయ్యారంట. ఇంకా వెళ్ళి యశోదకి కంప్లైంట్స్ ఇచ్చారంట. దీని వెనకాతల ఉన్న అర్థం ఏంటంటే, మనం ఏ తప్పు చేయకపోయినా ఒకరు వచ్చి మన మీద నింద వేసినా మనం టెంపరీగా మాత్రమే బాధపడతాము. బట్ లాస్ట్కి ఆ తప్పు ఎవరైతే చేస్తారో వాళ్ళకి శిక్ష అనుభవించక తప్పదు.
అంటే
ఇక్కడ కోడలు తప్పు చేయకపోయినా అత్త తిట్టింది, వాళ్ళిద్దరూ కాసేపు తిట్టుకున్నారు, టెంపరీగా కోడలు కొంతసేపు బాధపడింది, బట్ లాస్ట్కి కృష్ణుడికి ఆ శిక్ష పడింది. దీని అర్థం ఏంటంటే ఎవరు చేసిన తప్పుకి వాళ్ళు ఆ కర్మని అనుభవించక తప్పదు అని. అందుకనే మనం ఎప్పుడైనా ఏదైనా తప్పు చేయాలనుకున్నప్పుడు మళ్ళీ మనకు ఆ శిక్ష పడుతుంది అనేది కూడా గుర్తు రావాలి. మా నోడికి ప్రసాదం బాగా నచ్చిందండి, అసలు అల్లరి చేయకుండా కూర్చొని బుద్ధిగా తినేస్తున్నాడు. వీడు తినేస్తే ఇంక నేను ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి. కృష్ణుడు మన్ను తింటాడు, అది మనందరికీ తెలుసు. కృష్ణుడు మన్ను తినడం చూసిన కృష్ణుడు ఫ్రెండ్స్, కృష్ణుడు ఆల్ బ్రదర్స్ అందరూ కలిపి వెళ్ళి యశోద దగ్గరికి వెళ్ళి, అమ్మ కృష్ణుడు మన్ను తిన్నాడు అని చెప్పి కంప్లైంట్స్ చేస్తారు. అప్పుడు యశోదకి చాలా కోపం వస్తుంది. అబ్బబ్బబ్బా ఈ కృష్ణుడితో పడలేకపోతున్నాను, కొంతమంది ఏమో వెన్న తిన్నాను అంటున్నారు, కొంతమంది ఏమో మన్ను తింటున్నాడు అంటున్నారు. ఈ రోజు ఎలాగైనా కృష్ణుడి సంగతి చెప్తానని చెప్పి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ మన్ను తిన్నావా అని అడుగుతారు. లేదమ్మా నేను మన్ను తినలేదు, వీళ్ళందరూ అబద్ధం చెప్తున్నారు అని చెప్పి అంటాడు. ఇంకా ఇలా నార్మల్గా అడిగితే నిజం చెప్పేటట్లేడు, ఏది నీ నోరు ఓపెన్ చేయి చూస్తాను అని చెప్పి అంటారు. అలా కృష్ణుడు ఆ అని నోరు ఓపెన్ చేయగానే నోట్లో యశోదకి విశ్వం కనిపిస్తుంది. అప్పుడు యశోదకి అర్థం అవుతుంది, ఇంత చిన్న కృష్ణుడి నోట్లో ఇంత విశ్వం కనిపిస్తుంది అంటే ఇదేదో దైవ సంకల్పం లాగా ఉంది, నా జీవితంలో ఏదో అద్భుతం జరగబోతుంది. ఒక్కసారిగా కళ్ళు తిరిగిపోయి, అసలు నేను యశోదనేనా, నా భర్త నందుడేనా, నా కొడుకు కృష్ణుడేనా, ఇంత విశ్వరూపం చూపిస్తున్నాడు, అమ్మో అనవసరంగా ఇన్ని రోజులు కృష్ణుడి గురించి తెలియక కొట్టేశాను, తిట్టేశాను అని చెప్పి చాలా భయపడి బాధపడతారు. సో అంత గొప్ప పవర్ ఉంది ఆ కృష్ణుడికి. గొప్ప పవర్ ఉన్న ఆ కృష్ణుడిని మనందరం కూడా ప్రతిరోజు మనస్ఫూర్తిగా తలుచుకుని మనందరినీ ముందుకు నడిపించమని మొక్కుకుందాము. krishnashtami సందర్భంగా ఈరోజు చాలా విషయాలు చెప్పుకున్నాము. ఇదిగోండి, మా ఇంట్లో ఈ చిన్ని కృష్ణుడు ప్రసాదం మొత్తం లాగించాడు. మీరు కూడా ఇంట్లోని ఏ ప్రసాదమైనా చేసినా చేయకపోయినా మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకోండి. ఇంకోసారి మీ అందరికీ krishnashtami శుభాకాంక్షలు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఆఫీస్కి టైం అయింది, ఉంటాను.